హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ డిఎస్సి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని, ఎస్పెషల్లీ ఎస్జిటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని జూన్ ఎయిటీన్త్ మార్నింగ్ సెక్షన్ ఎవరైతే ఎగ్జామ్ రాశారో వారు ఏ ఏ క్వశ్చన్లకు అబ్జెక్షన్ పెట్టడానికి ఛాన్సెస్ ఉంది, ఏవి హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ పెరగడానికి ఉంది అనేది మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. అదేవిధంగా మిగతా షిఫ్ట్లలో రాసిన వాళ్ళు కూడా ఏవైనా Objections ఉంటే నా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయగలరు. మరి లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మన ఛానలే డిఎస్సికి సంబంధించింది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మీరు చేసేటువంటి ఒక సపోర్ట్ జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలు. సో వీటికి మీరు కూడా Objections పెట్టండి, మేము కూడా Objections అయితే పెట్టాము. బట్ ఎంత ఆ Objections అనేటివి రీచ్ కావాలి అంటే ప్రతి క్వశ్చన్ మీకు ఏదైతే మిస్టేక్ అనిపిస్తుందో ఖచ్చితంగా మీరు కూడా అబ్జెక్షన్ అయితే చెయ్యండి. సో అబ్జెక్షన్ చేయడం వల్ల వచ్చే నష్టం ఏమీ లేదు. హాఫ్ మార్క్ పెరిగిన అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి మిస్ చేసుకోవద్దు. మీకు తప్పైనా మాత్రం అబ్జెక్షన్ పెట్టండి. ఇప్పుడు నేను చెప్పే మూడు క్వశ్చన్లు మాత్రం పక్కాగా అబ్జెక్షన్ పెట్టండి. బట్ వీటిలో ఒక మార్కు మాత్రము, అదే ఒక బిట్టు మాత్రము హండ్రెడ్ పర్సెంట్ మార్క్ అయితే యాడ్ అవుతుంది. ఫస్ట్ వన్ చూద్దాము. Question number I D, question I D వచ్చేసరికి త్రీ నైన్. క్వశ్చన్ ఐడి చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఎందుకంటే అబ్జెక్షన్లో క్వశ్చన్ ఐడి అడుగుతుంది కాబట్టి question I D three nine two two six six one four six five zero. ఈ క్వశ్చన్ ఐడి బేస్ చేసుకొని హండ్రెడ్ పర్సెంట్ మార్కు పెరగడానికి ఛాన్స్ అయితే ఉంది. మ్యాథ్స్ బేస్ చేసుకొని వంద వరకు గల సంయుక్త సంఖ్యల సంఖ్య ఎంత అని అడిగాడు. సో గవర్నమెంట్ ఆన్సర్ ఒక్కసారి మనం చూద్దాము. గవర్నమెంట్ ఆప్షన్ వచ్చేసరికి సెవెంటీ త్రీ అని ఇచ్చాడు ఫ్రెండ్స్. బట్ సెవెంటీ త్రీ ఎప్పుడు ఆన్సర్ వస్తుంది అంటే వంద లోపు అని ఇస్తే, ఓకేనా. వంద లోపు గల సంయుక్త సంఖ్యల సంఖ్య ఎంత అంటే వంద లోపు అంటే మనం వంద తీసుకోము కాబట్టి అప్పుడు డెబ్బై మూడు సంయుక్త సంఖ్యలు అంటే కాంపోజిట్ నెంబర్స్, అంటే ప్రైమ్ నెంబర్స్ కానటువంటి ప్రతి సంఖ్య సంయుక్త సంఖ్య అవుతుందన్నమాట. బట్ వన్ అనేది ప్రధాన సంఖ్య కాదు, సంయుక్త సంఖ్య కాదు కాబట్టి ప్రధాన సంఖ్యలు ఇరవై ఐదు, అప్పుడు మిగిలినవన్నీ సంయుక్త సంఖ్యలు అంటే డెబ్బై ఐదు, వాటిల్లో ప్రధాన సంఖ్య ఒకటి తీసేయాలి కాబట్టి డెబ్బై నాలుగు అవుతుంది. బట్ మన కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే డెబ్బై నాలుగు, ఆప్షన్ బి అనేది మీరు ఇక్కడ రైజ్ చేయొచ్చు. ఎందుకంటే వంద వరకు అని ఇచ్చాడు కాబట్టి, వంద లోపు అని ఇచ్చింటే మాత్రము డెబ్బై మూడు కరెక్ట్, వంద వరకు అని ఇచ్చాడు కాబట్టి డెబ్బై నాలుగు అనేది ఇక్కడ కరెక్ట్ ఆన్సర్. అంటే మీరు ఏమని పాయింట్ రైజ్ చేయొచ్చు అంటే ఆ క్వశ్చన్ ఐడిని బేస్ చేసుకొని government answer one, but answer correct answer ఏంటంటే టూ అని మీరు అక్కడ క్లియర్గా ఏవేవి సంయుక్త సంఖ్యలు అనేటివి క్లియర్గా మెన్షన్ చేయొచ్చు. ఓకేనా. వంద వరకు అని ఇచ్చాడు కాబట్టి వంద కూడా మనం కన్సిడర్ చేయాలి. అప్పుడు ఏవైతే సంయుక్త సంఖ్యలు ఉంటాయో ఆ నెంబర్స్ అన్ని మీరు యాడ్ చేసి total seventy four composite numbers అని మీరు క్లియర్గా మెన్షన్ చేయొచ్చు. ఇది అబ్జెక్షన్ పెట్టే విధానం కూడా చెప్పాను. నెక్స్ట్ ఆ హాఫ్ మార్క్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పెరిగేదనమాట. మిగిలినవి రెండు మాత్రము బై లక్ అనమాట. సో ఇక్కడ Question I D number question I D number three nine two two six six one four six nine zero. మరి ఈ క్వశ్చన్ ఐడి బేస్ చేసుకొని జాతీయ విద్యా ప్రణాళిక చట్టము రెండు వేల ఐదు ప్రకారము విజ్ఞాన శాస్త్రంలో ఇతివృత్తాల సంఖ్య. సో ఇక్కడ ఇచ్చినటువంటి గవర్నమెంట్ ఆన్సర్ ఏంటి అంటే ఆప్షన్ సి నైన్ అని ఇచ్చారు. సో ఇక్కడ మీరు చాలామంది నెట్లో సెర్చ్ చేసి ఫైవ్ అంటున్నారు, సిక్స్ అంటున్నారు, సెవెన్ అంటున్నారు. బట్ ఇక్కడ గవర్నమెంట్ నెట్ను బేస్ చేసుకొని తీసుకోదు. మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, నెట్ బేస్ చేసుకొని నెట్ ఆధారంగా తీసుకోదు, అకాడమీ టెక్స్ట్ బుక్స్ ఆధారంగా మాత్రమే తీసుకుంటుంది. కాబట్టి ఒక్కసారి మీ దగ్గర అకాడమీ టెక్స్ట్ బుక్స్ ఉంటే ఒక్కసారి అకాడమీ టెక్స్ట్ బుక్లో చెక్ చేయండి, అకాడమీ టెక్స్ట్ బుక్లో చెక్ చేయండి. చాలామంది ఫైవ్ అంటున్నారు, సిక్స్ అంటున్నారు, బట్ ఫైవ్ సిక్స్ ఆప్షన్లో లేదు. కొందరు సెవెన్ అని కూడా, ఆ సెవెన్ ఏంటి అనేది కూడా నాకు స్క్రీన్ షాట్ చేశారు. కాబట్టి ఇది ఒక అబ్జెక్షన్ కింద పెట్టచ్చు. బట్ మార్కు పెరుగుతుందా పెరగదా అనేది క్లారిటీ కాదు, బట్ అబ్జెక్షన్ కింద అయితే పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే ఎక్కువ మంది డౌట్ అని చెప్తున్నారు కాబట్టి ఈ క్వశ్చన్ అబ్జెక్షన్ కింద అయితే పెట్టుకోవచ్చు. In case academy text book మీ దగ్గర ఉంటే అకాడమీ టెక్స్ట్ బుక్లో ఖచ్చితంగా చెక్ చేయండి. ఎందుకంటే ప్రతి హాఫ్ మార్క్ చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి అకాడమీ టెక్స్ట్ బుక్లో మాత్రం ఉంటే నైన్ అని ఉంటే ఇంకా మీరు దాని గురించి మర్చిపోవచ్చు. సో అకాడమీ టెక్స్ట్ బుక్లో వేరే ఆప్షన్ ఉంటే మీరు ఆ ఏ అకాడమీ టెక్స్ట్ బుక్, అది ఏ ఇయర్లో, అదేవిధంగా పేజీ నెంబర్ ఎంత, ఏ బుక్ అనేది క్లియర్గా మెన్షన్ చేసి మీరు రిపోర్ట్ అయితే చేసుకోవచ్చు, అబ్జెక్షన్ రిపోర్ట్ అయితే చేసుకోవచ్చు. ఇది హండ్రెడ్ పర్సెంట్ అయితే మనం చెప్పడానికి లేదు ఫ్రెండ్స్, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎందుకంటే పిల్లలు హోప్స్లో ఉంటారు కాబట్టి నేను మళ్ళీ చెప్తున్నా. ఎందుకంటే పెరుగుతుందంటే ఇది ఆ హోప్ ఉంది అని మీరు అనుకోవచ్చు కాబట్టి ముందే చెప్తున్నా, ఇది హండ్రెడ్ పర్సెంట్ కాదు, బట్ అబ్జెక్షన్ అయితే పెట్టుకోండి. చాలామంది ఫైవ్ అంటున్నారు, సిక్స్ అంటున్నారు, కొందరు అవి ఆప్షన్లో లేవు కాబట్టి కొందరు సెవెన్ అంటున్నారు, బట్ కరెక్ట్ ఆన్సర్ నైన్ అని గవర్నమెంట్ ఇచ్చింది కాబట్టి. బట్ హండ్రెడ్ పర్సెంట్ అయితే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అకాడమీ టెక్స్ట్ బుక్స్ ఆధారంగా మాత్రమే తీసుకుంటారు. నెట్లో మాత్రము నెట్లో సెర్చ్ చేశాను నేను కూడా, కొన్ని ఫైవ్ అని చూపించింది, కొన్ని సిక్స్ అని చూపించింది, నెట్లో కొన్ని సెవెన్ అని చూపించింది. సో గవర్నమెంట్కి నెట్కి సంబంధం లేదు, ఓన్లీ అకాడమీ టెక్స్ట్ బుక్ బేస్డే కాబట్టి అకాడమీ టెక్స్ట్ బుక్లో ఇది క్లియర్గా చెక్ చేయండి. ఒక్కసారి చెక్ చేసి అబ్జెక్షన్ పెట్టండి. లేదు మీరు అబ్జెక్షన్ పెట్టుకుంటాము అంటే మాత్రము అబ్జెక్షన్ పెట్టడానికి అవకాశం ఉండే క్వశ్చన్ మాత్రమే ఇది, హండ్రెడ్ పర్సెంట్ పెరుగుతుంది మాత్రం నేనైతే చెప్పలేను, ఓకేనా. బట్ అకాడమీ టెక్స్ట్ బుక్లో ఏముందో ఒకసారి చెక్ చేయండి, దాన్ని బేస్ చేసుకొని పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసరికి question I D number three nine two two six six one four six seven two. So ఇది హండ్రెడ్ పర్సెంట్ పెరుగుతుందని మనకు చెప్పనీకి లేదు, బట్ ఇది అవకాశాలు కూడా నేను లేవని అనుకుంటున్నా, ఇది అవకాశాలు కూడా లేవని నేనైతే అనుకుంటున్నా. బట్ అబ్జెక్షన్ పెట్టండి, ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇది అబ్జెక్షన్ పెట్టినా గవర్నమెంట్ అయితే కన్సిడర్ చెయ్యదు, బట్ అవకాశం ఉంది కాబట్టి ఉపయోగించుకోండి. ఎందుకంటే ఇక్కడ ఆప్షన్ టూ వచ్చేసరికి ఏబిసిబి అని ఇచ్చారు. ఆప్షన్లో ఏబిసిబి అని ఇచ్చాడు. But government answer B A C D correct answer ఉంది కాబట్టి కరెక్ట్ ఆన్సర్ ఉంది కాబట్టి ఎందుకంటే కరెక్ట్ ఆన్సర్ లేకపోయింటే, అంటే కరెక్ట్ ఆన్సర్లో మీకు ఒక అటు ఇటు రెండు ఒకేసారి పడింటే ఛాన్సెస్ ఉంది. బట్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఆప్షన్ వన్లో బిఏసిడి కరెక్ట్ ఫార్మేట్లోనే ఉంది కాబట్టి ఉంది కాబట్టి ఇది అబ్జెక్షన్ పెట్టినా అంత కన్సిడర్ చేయకపోవచ్చు, కన్సిడర్ చేయదు కూడా. బట్ అవకాశం ఉంది కాబట్టి నేను చెప్తున్నా, ఎందుకంటే ఆప్షన్లో ఏబిసిబి అని ఇచ్చారు కాబట్టి. బట్ ఏబిసి ఒకవేళ ఆప్షన్స్లో ఒక్కటి కొంచెం అటు ఇటు అయినా కానీ అవకాశం ఉంది. ఇప్పుడు ఆప్షన్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఆన్సర్స్కి ఇక్కడ మిస్టేక్లో అసలు పొంతన లేదు, పొంతన లేదు కాబట్టి ఖచ్చితంగా అబ్జెక్షన్లో తీసుకోదు, అంటే కన్సిడర్ చేయదు. ఎందుకంటే సీసీలు మాత్రమే సమానం ఉన్నాయి చూడండి. ఒకవేళ మనకు ఆప్షన్స్లో ఎలిమినే గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఆప్షన్లో ఆప్షన్స్ తప్పించిన దాంతో సీసీ మాత్రమే సమానం, అదే కొంచెం సమానంగా ఉన్నాయి, మిగతా వాటికి అసలు పొంతనే లేదు. ఇన్ కేసు బీడీలలో కొంచెం వేరియేషన్ ఉండి మిగతావి రెండు సమానమైన ఛాన్సెస్ ఉంది. అంటే ఇది కూడా ఏ ఇచ్చేసి ఈ బి ఒకటి ఇచ్చేసి ఒకటి బి అట్లా ఇచ్చినా కానీ ఛాన్సెస్ ఉంది. మిగతా వాటి అసలు కంపారిజన్ లేదు కాబట్టి ఇది అబ్జెక్షన్ పెట్టినా ఉపయోగం ఉండదు. బట్ అబ్జెక్షన్ అవకాశం ఉంది కాబట్టి వినియోగించుకోండి అని మాత్రము ఒక ఫ్రెండ్గా సలహా ఇస్తున్నా. అంటే ఓవరాల్గా ఎయిటీన్త్ మార్నింగ్ సెక్షన్ బేస్ చేసుకొని నాకు తెలిసినంత వరకు నాకు తెలిసినంత వరకు హాఫ్ మార్క్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే పెరుగుతుంది. సో అది కూడా మ్యాథ్స్ బేస్ చేసుకొని ఈ హాఫ్ మార్క్ అయితే హండ్రెడ్ పర్సెంట్ పెరుగుతుంది. బట్ ఈ క్వశ్చన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ పెరగదు అని చెప్పడానికి యాడ్ అవుతుందా యాడ్ కాదనేది క్లారిటీ లేదు. బట్ ఈ క్వశ్చన్ మాత్రము కన్సిడర్ చేయకపోవడానికే ఎక్కువ అవకాశాలు అయితే ఉన్నాయి. బట్ అబ్జెక్షన్ పెట్టడం మాత్రము మిస్ చేసుకోవద్దు. ఇది ఎయిటీన్త్ మార్నింగ్ సెక్షన్. మిగతా సెక్షన్లలో వాళ్ళు కూడా ఏవైనా అబ్జెక్షన్స్ ఉంటే మాత్రము నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. బట్ నేను చెక్ చేస్తా. అన్ని మెసేజ్లకైతే నేను రిప్లై ఇవ్వను ఫ్రెండ్స్, నేను మళ్ళీ చెప్తున్నా. ఏవైనా పర్ఫెక్ట్గా మిస్టేక్స్ ఉన్నాయి అంటే మాత్రము నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తా. అబ్జెక్షన్ పెట్టుకోండి అని చెప్పిన వాటికి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అయితే అబ్జెక్షన్ పెట్టుకోండి. బట్ ఇంకోటి క్లారిటీ ఇస్తున్నా, మీకు ఏ క్వశ్చన్ డౌట్ ఉన్నా అబ్జెక్షన్ పెట్టుకోండి. ఎన్ని అబ్జెక్షన్లు పెట్టుకున్నా మీకు వచ్చే నష్టం అయితే ఏమీ లేదు అని మాత్రము ఒక ఫ్రెండ్గా సలహా అయితే ఇస్తున్నా.